నాగార్జున సాగర్ బుద్ధవనం అభివృద్ధికి 100 కోట్లు మంజూరు చేయాలని నల్లగొండ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి కోరారు. ఈ మేరకు ఆయన కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్కు విజ్ఞప్తి చేశారు. నల్లగొండ లోక్సభ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి గురువారం న్యూఢిల్లీలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్తో వారి అధికార నివాసంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా నాగార్జున సాగర్ బుద్ధవనం అభివృద్ధి కోసం స్వదేశ దర్శన్ పథకం 2.0 క్రింద 100 కోట్లను మంజూరు చేయాలని వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ రఘువీర్ రెడ్డి మాట్లాడుతూ చారిత్రక, సాంస్కృతిక, ప్రకృతి అందాలతో కూడిన ఈ ప్రదేశాలను గ్లోబల్ టూరిజం గమ్యస్థానాలుగా అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమన్నారు. ఎత్తిపోతల జలపాతం, నాగార్జునకొండ, బుద్ధవనం వంటి ప్రధాన ఆకర్షణల అభివృద్ధి, రహదారి మౌలిక సదుపాయాల అభివృద్ధి, ఈకో ఫ్రెండ్లీ నివాసాల అభివృద్ధితో పాటు జాతీయ, అంతర్జాతీయ స్థాయి వినోద కార్యక్రమాలను ఈ ప్రాంతంలో నిర్వహించేలా ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. ఈ ప్రాంతాల అభివృద్ధి స్థానిక ఉద్యోగ అవకాశాలు పెంచడంతో పాటు తెలంగాణ పర్యాటక రంగాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లగలదని విశ్వసిస్తున్నామన్నారు. కేంద్ర మంత్రి ఈ ప్రతిపాదన పట్ల సానుకూలంగా స్పందించారని ఎంపీ రఘువీర్ రెడ్డి తెలిపారు.